నమస్కారం. ఈరోజు diet subject Ram Charan ketone diet తాత. సో మనము ఈరోజు గత కొన్ని సంవత్సరాలుగా keto diet మేమే కనిపెట్టాము అనేది కొంచెం చాలామంది చంకలు గుద్దుకుంటున్నారు కదా. రామ్ చరణ్ ఈ కీటో డైట్ని దాదాపు ఆయన సినిమాల్లో ఇంట్రడ్యూస్ అవ్వడానికి ముందే, అంటే 2005 అప్పటికే keto diet చేసి పర్ఫెక్ట్ ఫిగర్ వచ్చి సినిమాల్లోకి వచ్చాడనమాట. చిరుత సినిమా అనుకోవచ్చు. ఎందుకంటే రామ్ చరణ్కి జెనెటిక్ సపోర్ట్ లేదనమాట. అంటే అక్కినేని నాగేశ్వరరావు, నాగార్జున, హీరో కృష్ణ ఇట్లా వీళ్ళకి జెనెటికల్గా వాళ్ళు ఎంత తిన్నా లావు గారు కాబట్టి వాళ్ళు మంచిగా లాగిచ్చారు, హీరోయిజం కూడా మెయింటైన్ చేశారు. అయితే chiranjeevi ఆయన ఎంత ట్రై చేసినా బరువు తగ్గలేకపోయాడు. ముందు నుంచి కూడా chiranjeevi ఉండాల్సిన దానికన్నా కొంచెం హెవీగానే ఉన్నాడు. అయితే రామ్ చరణ్కి జెనెటికల్గా సపోర్ట్ లేదు కాబట్టి keto diet చేయాల్సి వచ్చింది. అయితే ఫస్ట్ రామ్ చరణ్ డైట్ ఏంటి, keto diet చార్ట్ చెప్పుకుందాం. ఆయన మార్నింగ్ లేచి ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత 8 o'clockకి ఉదయం 8 గంటలకి 2 ఫుల్ ఎగ్స్ తింటాడట. ఫుల్ ఎగ్స్ అంటే ఎల్లోతో కలిపి 2 ఎగ్స్ తిన్నాక 3 వితౌట్ ఎల్లో 3 ఎగ్ వైట్స్ తింటాడు. అంటే 2 ఫుల్, 2 3 హాఫ్లు అనుకోవాలి. ఆ తర్వాత ఆల్మండ్ మిల్క్లో ఒక 3/4 కప్పు ఓట్స్ వేసుకొని తాగుతాడు. అంటే ఇక్కడ ఆవు పాలు గేదె పాలు తాగట్లేదన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశంలో అందులో కొలెస్ట్రాల్ వస్తుందని. అందుకని ఆయన బాదాం పాలు, అంటే బాదాం మిల్క్ అంటే పాలల్లో బాదాం పొడి చల్లింది కాదు, అంటే బాదాముల్ని నానబెట్టి గ్రైండ్ చేస్తే పాలు వస్తాయి కదా, చిక్కటి బాదాం పాలు అన్నమాట. సో దాంట్లో ఒక 3/4 కప్పు ఓట్స్ అన్నాడు. అంటే బహుశా ఒక 40-50 గ్రాములు ఓట్స్ అనుకుందాం. అయితే ఇందులో కీటో ప్రోడక్ట్స్ ఏమున్నాయంటే కంప్లీట్ ఆల్మండ్ మిల్క్ మొత్తం కీటో ప్రోడక్టే, 2 ఫుల్ ఎగ్స్ కీటో ప్రోడక్టే, తర్వాత 3 ఎగ్ వైట్స్ ఇదే. అయితే ఓట్స్లో కార్బోహైడ్రేట్ ఉంటుంది. అంటే బహుశా ఒక 50 గ్రాముల ఓట్స్ తీసుకుంటే అందులో 30 గ్రాములు కార్బోహైడ్రేట్ ఉంటుంది. ఈ కార్బోహైడ్రేట్ ఆయన ఆల్రెడీ ఓ 2 గంటలు 8 వరకు అంటే ఒక 2-3 గంటలు రిగరస్ ఎక్సర్సైజ్ వ్యాయామం చేసి ఉంటాడు కాబట్టి షుగర్ డౌన్ అయి ఉంటుంది. కాబట్టి వెంటనే ఇమ్మీడియట్గా ఒక ఎనర్జీ కోసం గ్లూకోజు డౌన్ అవ్వకుండా ఓ 30 గ్రామ్స్ తీసుకుంటాడు కాబట్టి అది కీటో డైట్ని డిస్టర్బ్ చేయదన్నమాట. ఎందుకంటే వెంటనే ఓ 1 అవర్ లోపల గ్లూకోజ్ ప్రొడ్యూస్ అవుతుంది, అబ్జార్బ్ కూడా అయిపోతుంది, 30 గ్రామ్స్కి డిస్టర్బ్ కాదనమాట. నెక్స్ట్ 8 o'clock అయిపోయాక రెడీ అయిపోయిన తర్వాత 11:30కి ఒక మగ్గు క్లియర్ వెజిటబుల్ సూప్ తీసుకుంటాడు. అంటే కూరగాయలని ఉడికించిన తర్వాత దాన్ని వడగట్టి ఓన్లీ వాటరే అనమాట, చిక్కటిది కాకుండా క్లియర్ అంటే బాగా కూరగాయలు ఉడికించి బాగా నీళ్ళు పోసి ఉడికించిన తర్వాత వాటర్ లైక్ అంటే కూరగాయల సూపే కానీ చిక్కటి డైరెక్ట్ కూరగాయలు ఒకటి నీళ్ళు ఉంటాయి అన్నమాట. నీళ్ళ సూపు 11:30కు తీసుకుంటాడు. అందులో కార్బోహైడ్రేట్ ఏం రాదు, కంప్లీట్ కీటో ప్రోడక్ట్. నెక్స్ట్ 1:30 మధ్యాహ్నం లంచ్ అనమాట. లంచ్లో ఒక 200 గ్రామ్స్ చికెన్ బ్రెస్ట్ లాగిస్తాడట. అంటే ఇది ఫస్ట్ ఒక 200 గ్రాములు చికెన్ బ్రెస్ట్ అంటే హెవీ మస్తు మస్తు అనమాట. 200 గ్రాములు చికెన్ బ్రెస్ట్ తిన్నాక కడుపు ఫుల్గా నిండిపోతుంది. అది యాక్చువల్గా సాయంత్రం వరకు రాత్రి వరకు కూడా ఆపుతుంది అనమాట. అయితే 200 గ్రామ్స్ తిన్నాక మెయిన్గా వాళ్ళు ఫిజికల్ సినిమా షూటింగ్ ఉంటే ఫిజికల్ వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 200 గ్రామ్స్ చికెన్ బ్రెస్ట్ తిన్నాక ఒక ముప్పావు కప్పు బ్రౌన్ రైస్ తీసుకుంటాడట. ముప్పావు కప్పు అంటే ఒక 50 గ్రాములు వేసుకోవచ్చు. బ్రౌన్ రైసే అనమాట, వైట్ రైస్ తినడు. బ్రౌన్ రైస్లో కూడా కార్బు బ్రౌన్ రైస్కి వచ్చేసరికి 50-60% ఉంటుంది. అంటే 30 గ్రాములు కార్బు తింటాడనమాట. ఆ 30 గ్రాములు 50 గ్రాముల బ్రౌన్ రైస్లో ఒక హాఫ్ కప్పు ఏదన్నా వెజిటబుల్ కర్రీ, ముఖ్య దోసకాయ కానీ ఆకుకూర కానీ కలుపుకొని ఒక 2 ముద్దలు, అంటే రెండే ముద్దలు అనుకోవచ్చు. ఒక ముద్దలో 20 గ్రాములు ఉంటాయి కాబట్టి 2-3 ముద్దలు బ్రౌన్ రైస్ తినేసి 200 గ్రాముల చికెన్ బ్రెస్ట్తో లాగిచ్చేస్తాడు. అయిపోయింది. సో లంచ్ అయిపోయింది కీటో. సో 30 గ్రామ్స్ కాబట్టి డైట్ డిస్టర్బ్ కాదు వాళ్ళకి. తర్వాత 4 o'clock వచ్చేసరికి సెకండ్ లంచ్ లేదా ఫస్ట్ డిన్నర్ అనుకోవచ్చు. 4 o'clock ఏం చేస్తాడు, 250 గ్రాముల గ్రిల్డ్ ఫిష్ తిన్నాడట. 250 గ్రామ్స్ అంటే పావు కిలో ఫిష్. ఎందుకంటే అందులో ముళ్ళులు అవి తీసేయాలి కాబట్టి నెట్ గ్రామ్స్ తగ్గుతుంది కాబట్టి ఒక పావు కిలో గ్రిల్డ్ ఫిష్ లాగిచ్చేస్తాడు. లాగిచ్చిన తర్వాత హెవీ అయిపోయింది కదా, తర్వాత ఒక 200 గ్రామ్స్ స్వీట్ పొటాటో తింటాడట. 200 గ్రామ్స్ అంటే స్వీట్ పొటాటో అంటే ఆంధ్రాలో అయితే చిలగడ దుంప అంటారు, తెలంగాణలో అయితే మా ఊర్లో అయితే రత్నపురి గడ్డ అంటారు అనమాట దీన్ని. సో 250 గ్రాముల చేప, 200 గ్రాముల చిలగడ దుంపతో అయిపోయి ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు గ్రీన్ వెజిటబుల్స్ ఏవో తింటాడట. అంటే హాఫ్ కప్ అంటే ఒక 20-30 గ్రాములు వెజిటబుల్స్ తింటాడనమాట. సో ఈ స్వీట్ పొటాటో మనకు అవసరం లేదు.
వాళ్ళంటే హెవీ ఎక్సర్సైజెస్ చేస్తుంటారు కాబట్టి నువ్వు 150 కిలోలు 200 కిలోలు వెయిట్స్ చేస్తారు కాబట్టి వాళ్ళకి షుగర్ తరచూ డౌన్ అవుతుంది కాబట్టి స్వీట్ పొటాటో వాళ్ళకి డిస్టర్బ్ కాదు. మనకి 200 గ్రాముల స్వీట్ పొటాటో అంటే దాదాపు మోర్ దెన్ 100 గ్రామ్స్ కార్బ్ వస్తుంది కాబట్టి నార్మల్ పర్సన్స్కి అక్కర్లేదు. సో నెక్స్ట్ 4 o'clock అయిపోయింది ఫస్ట్ డిన్నరు. సెకండ్ డిన్నరు 6 o'clockకే చేస్తాడు ఆయన. 6 o'clock డిన్నర్లో లార్జ్ మిక్స్డ్ గ్రీన్ సలాడ్ అంటే పచ్చికూరలు సలాడ్ తింటాడనమాట. మిక్స్డ్ గ్రీన్ సలాడ్ కూరల్ని ఉడికించినప్పుడు సలాడ్ అనంగా పచ్చికూరల్ని సలాడ్ అంటాం. ఈ గ్రీన్ సలాడు ఒక అవకాడో ఫ్రూట్ అంటే మన కీటో ఫ్రూట్ అనమాట. ఈ కీటో ఫ్రూట్ను ఒక పావు ముక్క మాత్రమే అవకాడో తింటాడట. తర్వాత ఒక బౌల్లో ఒక మంచి ఒక పెద్ద ఒక బౌల్ అంటే ఒక 50-60 గ్రాములు నట్స్ తింటాడట. బౌల్ అంటే బహుశా 60-70 గ్రాములు వస్తాయి అనుకుందాం. 70 గ్రాములు నట్స్ తింటాడు డిన్నర్. సో ఆయనది అయిపోయింది. అంటే మార్నింగ్ 8, 11:30, మధ్యాహ్నం 1:30, మళ్ళీ ఈవినింగ్ 4 o'clock, 6 o'clockకి 5 మీల్స్తోని కథం ఆయన ఫుడ్ అయిపోతుంది. ఫుడ్ వాటర్ అయితే 8 to 6 అంటే 10 hours window అనమాట. Food window 10 hours. ఇంకోటి ఏంటంటే ఈ వాటర్ కూడా ఈ 10 అవర్సే తీసుకుంటాడనమాట. 6 తర్వాత డిన్నర్ చేసిన తర్వాత వాటర్ తాగిందంటే కథం. నెక్స్ట్ మళ్ళీ ఉదయం రాత్రంతా వాటర్ తీసుకోడనమాట. No water no food 10 hours water and food. ఇంకో 14 hours no water no food అనమాట. ఆ టైంలోనే ఈ కీటోన్స్ బాగా రిలీజ్ అవుతాయి అన్నమాట. ఈ తిన్న ఫుడ్ అంతా కీటోన్స్ కింద ఎనర్జీ కింద కన్వర్ట్ అవ్వడము, మజిల్ గ్రోత్ ఇవన్నీ వచ్చేస్తాయి. సో అయితే ఇది స్టాండర్డ్ keto diet ప్రోగ్రామ్. అయితే అతను సినిమాల్లో ఫైట్స్ అట్లాంటి హెవీ వర్క్స్ ఉన్నప్పుడు ఈ క్యాలరీస్ సరిపోనప్పుడు ఈ 8 to 6 ఈ 10 అవర్స్లోనే నట్స్ తింటాడట. నట్స్ అంటే ఫైట్ సీక్వెన్స్ ఉంది, బాగా హెవీ క్యాలరీస్ బర్న్ అయిపోతుంటాయి, ఎనర్జీ కావాలి కాబట్టి నట్స్ తింటాడు. ఆకలి వేస్తున్న ఫీలింగు తగ్గడానికి ఈ గ్రీన్ వెజిటబుల్స్ పచ్చికూరలు తింటాడనమాట. ఏదైనా 8 to 6 అనమాట. సో దానివల్ల ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ 14 hours gap వస్తుంది. అయితే ఈయన ఇది స్టాండర్డ్ డైట్. అయితే ఇవి కొన్ని ఈ ప్రోడక్ట్స్ తినడు ఆయన. ఏంటంటే no coffee, no dairy products. అంటే కాఫీ టీలు రెగ్యులర్గా కాఫీ టీలు తీసుకోడు. డైరీ అంటే ఆవు పాలు, గేదె పాలు ఇట్లాంటివి ఏవి తీసుకోడు. రెడ్ మీట్ తీసుకోడట, ఓన్లీ చికెనే తింటాడు, మీట్ తినడు అనమాట.
గోధుమలు తినడు, వైట్ రైస్ తినడు. ఫ్రూట్స్లో అవకాడో తప్ప వేరే ఏ ఫ్రూట్ తినడు అనమాట. అవకాడో కూడా పావు ఫ్రూటే, అంటే ఒక పాతిక భాగము ముక్కనే తింటాడు. తర్వాత కీటో డైట్లో ఉన్నప్పుడు ఆల్కహాల్ కూడా తీసుకోడు ఆయన. సో నెక్స్ట్ ప్రోటీన్ కోసము చికెన్, మెయిన్గా ప్రోటీన్ ఫుడ్ ఆయన తీసుకునేది ఏంటంటే చికెను, పన్నీర్ తీసుకుంటాడు, ఫిష్ తీసుకుంటాడు. కార్బోహైడ్రేటు ఆయనకి కొంచెం కార్బోహైడ్రేట్ కూడా ఒక అవసరం ఉంటుంది కాబట్టి హెవీ వర్కౌట్స్కి ఒక 50 గ్రాములు బ్రౌన్ రైస్ తీసుకుంటాడు, ఓ 50 గ్రాములు ఓట్ మీల్ తీసుకుంటాడు. స్వీట్ పొటాటో మాత్రం ఒక 200 గ్రామ్స్ తీసుకుంటాడు. వెజిటబుల్స్లో కూరగాయల్లో ఎక్కువ గ్రీన్స్ అంటే బీన్స్ చిక్కుడు, తోటకూర ఎక్కువ తీసుకుంటాడట. బ్రొకోలీ అంటే మనం కాలీఫ్లవరు, గోబీ ఇట్లాంటి, వెల్లుల్లి కూడా బాగా వేసుకుంటాడట. తర్వాత దోసకాయ కూర కూడా బాగా తీసుకుంటాడట. దీంతోపాటు ఆకుకూరలు ఇందులో మిక్స్ చేసి తీసుకుంటాడట. అయితే ఇవి ఈ కూరగాయలు ఇవి ఆలివ్ ఆయిల్ బాగా వాడతాడట. మనం కొబ్బరి నూనె వాడతాము, వాళ్ళు స్టేటస్ కోసం ఆలివ్ ఆయిల్ వాడతారనమాట. తర్వాత రోజుకి ఒక స్పూను యాపిల్ సిడార్ వెనిగర్ వాడతాడనమాట. సో ఇది ఆయన మొత్తం డైట్ షెడ్యూల్. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఏంటంటే 12 to 14 hours no water no food అనమాట. అంటే ఈ మనము రాత్రంతా వాటర్ తాగుతున్నా కూడా ఈ బాడీ రిపేర్ కాదనమాట. అంటే ప్రోటీన్ అంటే మజిల్ ఇంప్రూవ్మెంటు ఇట్లాంటివి, డయాబెటీస్ రివర్స్ అవ్వడం ఇట్లాంటి వాటికి మనము బాడీకి రెస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట. మనం వాటర్ తాగుతున్నా కూడా బాడీ మెకానిజం స్టార్ట్ అవుతుంటుంది కాబట్టి ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సో ఈ ram charan డైటు ఆయన సినిమాకి బట్టి ఒకవేళ లావు పెరగాలి, కొంచెం హెవీగా ఉండాలనుకున్నప్పుడు ఈ డైట్ తగ్గించేస్తాడు, స్లిమ్గా కావాలనుకున్నప్పుడు ఈ డైట్లోకి వెళ్ళిపోతుంటాడు. ఇట్లా మ్యాక్సిమం కీటో డైట్లో ఫాలో అవుతుంటాడు. మనం ఈరోజు అన్నీ చాలామంది చంకలు గుద్దుకుంటున్నాం కదా, మనమే కనిపెట్టామని ఆయన చాలా ఏళ్ళుగా చెప్పుకోవాలంటే దాదాపు 20 ఏళ్ళుగా keto diet చేస్తూనే ఉన్నాడు. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.